యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి మరొక వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, మరి దేవుడు బయలుపరిచాడు, థాయిలాండ్కి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. థాయిలాండ్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం. పశ్చాత్తాపం పడండి, ప్రార్థన చేసుకోండి. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా దేవుని పేరిట మనం చేస్తూ ఉన్నాను. ఎందుకు ఈ వీడియో పెట్టవలసి వచ్చింది అంటే, నేను ప్రతి ఒక్క వీడియో కూడా చూసేటప్పుడు ముందు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో ఉన్న థాయిలాండ్ అసలు ఏంటి, థాయిలాండ్ అంటే ఏంటి, అసలు ఏంటి పొజిషను అని, అసలు థాయిలాండ్ దేశంలోన ఏ దేవుడు పూజ చేస్తున్నారు, అసలు ఏ దేవుడికి మర్చిపోయారు, అసలు థాయిలాండ్ పరిస్థితి ఏంటని నేను గూగుల్ ఓపెన్ చేసినప్పుడు దేవుడు మరి గూగుల్ ఓపెన్ చేసినప్పుడు మరి చాలా విషయాలు నాకు తెలిసాయండి. అందుకోసమే దేవుడు మరి ఇక్కడ మరి థాయిలాండ్ అనే దేశంలోన మరి 5 కోట్లు అంటే ఇప్పుడు ఈ గూగుల్లో చూస్తే మరి థాయిలాండ్ దేశంలో ఉన్న ప్రజలు 7 కోట్లండి. అంటే 2 కోట్ల మంది పెరిగారని మరి అంచనా తెలుస్తుంది నాకు. ఇది కొన్ని సంవత్సరాల కిందట ఇది దేశాల ఫైలు. మరి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఇక్కడ థాయిలాండ్ దేశంలోన జనసంఖ్య మరి 5,76,09,000 మంది అండి. ఇప్పుడు జనసంఖ్య మరి గూగుల్లో చూసినట్లయితే 7 కోట్ల మంది జనసంఖ్య ఉన్నారని తెలిసింది. కానీ ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఎందుకు దేవుడు తీర్పు తీర్చాలనుకుంటున్నాడు అంటే, థాయిలాండ్ దేశాన్ని ఎందుకు దేవుడు నాశనం చేయాలనుకుంటున్నాడు, థాయిలాండ్ దేశాన్ని ఎందుకు దేవుడు నేలమట్టం చేయాలనుకుంటున్నాడు అని కారణం ఏంటంటే, ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ అండి, విశ్వాసులు 0.3% మాత్రమే ఉన్నారు. విశ్వాసులు అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు 3 పాయింట్ అంటే అర్థం ఏంటంటే 0.3 పాయింట్ పర్సెంట్లో మరి ఇక్కడ 3%లో ఉన్నారండి. అధిక సంఖ్యకులు బౌద్ధులండి. ఇక్కడండి ప్రాబ్లం జరిగింది థాయిలాండ్లో. మరి గూగుల్లో చూసినట్లయితే 35,000 టెంపుల్స్ అంటే 35,000 పైగా టెంపుల్స్ అంటే గౌతమ బుద్ధుణ్ణి కొలిచే వాళ్ళే ఉన్నారండి. అంటే జీసస్ నో అంటే ఇక్కడ జీసస్ అంటే మందిరం కానీ లేకపోతే దాని ఆనవాలు కానీ ఏవి కూడా లేకుండా ఈ థాయిలాండ్ దేశము ఉన్నదని నేను గూగుల్లో తెలుసుకున్నాను. చూడండి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ థాయిలాండ్ అనే దేశము సువార్తకి ఆటంకల దేశం. అంటే ఇక్కడ 35,000 మంది, 35,000 పైగా టెంపుల్స్ కట్టారండి. ప్రతి టెంపుల్స్ నేను చూసినట్లయితే బంగారంతో కట్టున్నారు. అంటే బంగారము డిజైన్స్లో ఒక్కొక్క టెంపుల్ ఉంది. అంటే దేవుడి కంటే అధిక హెచ్చుగా, దేవుడి కంటే, యెహోవా దేవుడి కంటే వాళ్ళు అధిక హెచ్చుగా వండర్ఫుల్గా మరి దేవుణ్ణి మర్చిపోయి ఈ టెంపుల్స్ కట్టారని నేను దేవుని ప్రవక్తగా నేను అనుకుంటున్నాను. చూడండి, అందుకే దేవుని తీర్పు థాయిలాండ్ దేశానికి వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక దేశం కోసం తెలుసుకోవాలంటే ముందు దేవుడు పరిశుద్ధాత్మ జ్ఞానంతో ఒక దేశాన్ని నాకు తెలియపరిచాడు, ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని కూడా దేవుడు తెలియపరిచినప్పుడు ఆఫ్ఘనిస్తాన్ దేశం కూడా నేను మరి బుక్లో చూసినట్లయితే, గూగుల్లో చూసినట్లయితే దాని గురించి కూడా తెలుసుకున్నా. చూడండి, ఇక్కడ థాయిలాండ్, మరి ఇండోనేషియా దేశాన్ని కూడా దేవుడు తెలుసుకోమన్నాడు. ఆ దేశం తెలుసుకున్న తర్వాత ఇండో దేశానికి, ఇండోనేషియా దేశమా నీకు దేవుని తీర్పు వచ్చి ఉన్నది అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తున్నట్లయితే అక్కడ కూడా ఇండోనేషియా దేశంలో కూడా ఎక్కువ మంది మరి గౌతమ బుద్ధుడినే పూజ చేస్తున్నారు. గౌతమ మతం, బుద్ధుడు, గౌతమ బుద్ధుడినే ఎక్కువ శాతము వారు లైక్ చేస్తున్నారని, ఆ గౌతమ బుద్ధుడినే దేవుడని కొలుస్తున్నారని మరి ఇండోనేషియా దేశంలో తెలుసుకున్నాను. ఇప్పుడు థాయిలాండ్, ఈ పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుడు థాయిలాండ్ అనే దేశాన్ని దేవుడు తీర్పు తీర్చబోతున్నాడండి. అంటే చాలామంది అనుకోవచ్చు, ఈ ప్రవక్త గారు ఇతను ఏదో సోది చెప్పుకుంటున్నాడు, ఇతను ఏదో నవ్వులాటకం చేసుకుంటున్నాడు అనుకుంటున్నారు. కానీ చాలామంది నన్ను చాలా చిన్న అంచనా వేస్తున్నారు. చాలామంది నన్ను చాలా చిన్న చులకనగా చూస్తున్నారు. చాలా జాగ్రత్తగా నేను చెప్తున్నాను, 100% ఏ దేశాలకైతే దేవుడు ప్రపంచంలోనికి తీర్పు తీర్చబోతున్నాడో, ప్రపంచంలోని ఎన్ని దేశాలకైతే దేవుడు నా ద్వారాగా దేవుడు తీర్పు సందేశాలు పంపించి ఉన్నాడో, పంపించబోతున్నాడో, అన్ని దేశాలు కూడా నేలమట్టమయ్యే అవకాశాలు ఉన్నాయని దేవుని ప్రవక్తగా పరిశుద్ధాత్మ జ్ఞానంతో నేను తెలియపరుస్తున్నాను.
ఇది నా సొంత జ్ఞానం కాదండి. చాలామంది అనుకోవచ్చు, ఏదో నామకార్థం రూపంలో ఏదో చెప్తున్నాడు ఇతను, ఏదో ఇతనికి ఏం పని పోవట్లేదు అనుకోవచ్చు. నేను డ్యూటీ చేసుకుంటున్నాను, నేను కూడా జాబ్ చేసుకుంటా, పగలంతా 12 గంటలు డ్యూటీ చేసుకుంటా, రాత్రి గాడ్ ఆఫీసులో కూర్చుంటా. నాకు ఫోన్ కాల్స్ వస్తాయి, ప్రార్థన చేయమని ఫోన్ కాల్స్ వస్తాయి, వీడియో కాల్లో వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తాను, చేతబడి క్రియలు తొలగిస్తాను, తర్వాత దెయ్యాల్ని ఎలగొడతాను యేసునామంలో. అన్నీ జరుగుతున్నాయి. ఇది గాడ్ ఆఫీసు. ఇంకో విషయం చెప్పాలంటే ప్రపంచానికి యెహోవా వాక్కు అంటే prapanchaniki devuni vakku. ఈ స్థలం నుండే, ఈ గాడ్ ఆఫీస్ నుండే తీర్పు సందేశాలు వెళ్తాయండి ప్రపంచ దేశాల మీదకి. దేవుడు బయలుపరిచాడు ఇక్కడే. ప్రపంచానికి దేవుని వాక్కు అంటే, ప్రపంచానికి యెహోవా వాక్కు అంటే ఏంటి? ఈ స్థలం నుండే ప్రపంచ దేశాల మీదకి ఏ ఏ దేశాలు దేవుని శత్రువైన దేశాలు ఉన్నాయో ఆ దేశాల మీదకి యెహోవా తీర్పు సందేశాలు పంపిస్తున్నాడు నా ద్వారా. ఆయన ప్రవక్తగా నేను ఉన్నాను కాబట్టి మధ్యవర్తిగా. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి, ప్రార్థన చేసుకోండి. ఏ టైంలో ఏం జరుగు, ప్రతి వీడియోలో కూడా ఇదే నేను చెప్తున్నాను. దేవుడు ఏమని బయలుపరిచాడు? చెప్పిందే చెప్పు భక్తుడా, చెప్పిందే చెప్పు. ఎన్ని ఇంతే విన్నారు, వినకపోతే వాళ్ళు నాశనం అవుతారు అంతే. యిర్మీయా ప్రవక్త కూడా దేవుడు ఒక దేశానికి వెళ్ళి ఆ దేశం కోసము దేవుడు ఏమని బయలుపరిచాడంటే, ఆ దేశము నాశనం అయిపోతుంది, వెంటనే వాళ్ళు పశ్చాత్తాపం పడమని చెప్పు యిర్మీయా అంటే, యిర్మీయా దేశానికి వెళ్ళి 40 నెలలు, 40 నెలలు అనుకుంటా బైబిల్లో ఉంది, 40 నెలల 40 సంవత్సరాల. దేవుడు చెప్పాడు వినండమ్మా, దేవుడు చెప్పాడు వినండమ్మా అంటే ఒక్కరు కూడా పట్టించుకోలే, ఒక్కరు కూడా యిర్మీయా ప్రవక్త మాటలు వినలే. వినకపోయినప్పుడు యిర్మీయా ప్రవక్త దేవుని దగ్గరికి వచ్చి, దేవా నా మాట ఒక్కరు వినరు ప్రభు, ఏం చేయాలన్నప్పుడు యెహోవా దేవుడు ఏమన్నాడు తెలుసా? నాకు తెలుసు యిర్మీయా, నాకు తెలుసు, నీ వాళ్ళు వినరని నాకు తెలుసు, కాబట్టి నువ్వు పక్కకి జరుపుకుంటే నేను ఆ దేశాన్ని నాశనం చేస్తున్నాను, అది ఆ దేశాన్ని నేను నాశనం చేస్తాను. అదనమాట సేమ్ డైలాగ్. ఇప్పుడు కూడా నేను ప్రపంచ దేశాలకి నేను లిస్ట్ ఇస్తున్నాను, ప్రపంచ దేశాలకి ఒక లిస్ట్ రాస్తున్నాను. ఏ దేశాలకి దేవుని శత్రువైన దేశాలు ఏ దేశాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, అన్ని దేశాల మీదకి తీర్పు సందేశం పంపించవలసిన అవకాశం ఉంది. ఇప్పటికీ 3 పంపించా, ఇంకా ఇంకా చాలా దేశాల మీద పంపించాలి. దేవుని శత్రువైన దేశాలండి ఇవన్నీ. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరి థాయిలాండ్ దేశం కూడా మరి నేను గూగుల్లో చూసినట్లయితే ఎక్కువ శాతం మరి గౌతమ్ బుద్ధుని పూజ చేస్తున్నారు. No Jesus, no church.
అక్కడ ఏంటున్నది? అధిక సంఖ్యకులు బౌద్ధులు. అంటే వీళ్ళు ఎక్కువ శాతము గౌతమ బుద్ధుడినే పూజ చేస్తున్నారండి. అధిక సంఖ్యకులు, అధిక సంఖ్యకులు అంటే 7 కోట్ల మందిలో 10% అంటే ఇక్కడ 0.3%కి విశ్వాసులు అని పెట్టారు. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే 10% అంతే, ఇంకా ఎంతమంది అయితే ఎంతమంది చూసుకోండి. అంటే 35,000 పైగా టెంపుల్స్ ఉన్నాయండి. గౌతమ్ టెంపుల్, గౌతమ్ పూజ చేసే వాళ్ళ టెంపుల్, ఆ గౌతమ్ దేవుణ్ణే దేవుడు అని భావిస్తున్నారు. కాబట్టి దేవుడు తొందరలోనే ఈ దేశాన్ని నాశనం చేయబోతున్నాడు. ఇది జరగబోయే ప్రవచనం. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. అంటే ఈ దేశం మీద భూకంపాలు రావచ్చు, యుద్ధములు జరగవచ్చు, లేకపోతే భయంకరమైన తుఫాన్లు రావచ్చు, భయంకరమైన ఉష్ణోగ్రత ప్రసరింపజేయచ్చు, సంథింగ్ ఏదో ఒకటి జరగబోతుంది అనమాట. 100% జరుగుతుంది ఇది. ఈ దేశము నేలమట్టం అవుతుంది, నేలమట్టం అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. అంతే ప్రతి దేశం కూడా దేవుడు ఆయన శత్రువైన దేశాలు ఏ దేశాలు ఉన్నాయో ఆ దేశాల మీద మాత్రమే దేవుడు తీర్పు సందేశాలు పంపించమన్నాడు. దేవుని ప్రవక్తగా నాకు ఇచ్చిన అధికారం అది. ఇంకో విషయం చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది దైవజనులు ఉన్నారు, ఎంతోమంది బిషప్లు ఉన్నారు, ఎంతోమంది ప్రవక్తలు ఉన్నారు, ఎంతోమంది సేవకులు ఉన్నారు, ఎంతోమంది సువార్తకులు ఉన్నారు, ఎంతోమంది భక్తులు ఉన్నారు. కానీ దేవుడు నాకెందుకు ఈ ధన్యత ఇచ్చాడు, నాకెందుకు ఈ అధికారం ఇచ్చాడంటే అర్థమేమిటి తెలుసా? నేను దేవుని ప్రవక్తను కాబట్టి, నేను వరల్డ్ ఆఫ్ ప్రేయర్ వారియర్ని కాబట్టి, ప్రపంచం యొక్క సింహగర్జన మోకాల ప్రార్థన వీరుని కాబట్టి దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. మరి తీర్పు సందేశాలు పంపించండి. ప్రేమ సందేశం కాదు, తీర్పు సందేశాలు. అంటే ప్రేమ సందేశం వేరు, తీర్పు సందేశం వేరు. అంటే ఈ దేశం మీద తీర్పు సందేశం పంపించు, వాళ్ళు పశ్చాత్తాపం పడ్డారా? పడ్డారు. పడకపోతే నేను నా దేశాన్ని నాశనం చేస్తాను. ఇదండి, దీన్నే తీర్పు సందేశం అంటారు. కాబట్టి మళ్ళీ ఈ రోజున 6వ పాయింట్లో ఉంది. మొత్తం నాకు ఇక్కడ 70 దేశాలు ఉన్నాయండి తీర్పు సందేశాల దేశాలు. మరి 70 దేశాల్లో 3 దేశాలకు మాత్రమే నేను తీర్పు పంపించాను, తీర్పు సందేశాలు పంపించాను యెషయా ప్రవక్తలాగా. కానీ ఇప్పుడు ఈ దేశం 3వ దేశం కాబట్టి థాయిలాండ్. మరి థాయిలాండ్ను కూడా దేవుడు మరి తీర్పు సందేశం పంపించమన్నాడు కాబట్టి మరి యూట్యూబ్లోకి వెళ్ళింది, మరి యూట్యూబ్లోకి వెళ్తుంది ఇది. కాబట్టి మరి విశ్వాసులు 0.3%, అధిక సంఖ్యకులు ఎక్కువ శాతం బౌద్ధులు ఉన్నారు. మరి స్థానము ఆగ్నేయ, మరి ఆసియా ఖండం. మరి జనసంఖ్య మరి 7,76,09,000 మంది మరి ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదంతా గూగుల్లో చూశాను.
మరి గూగుల్లో చూసిన తర్వాతే నేను వీడియో పెట్టడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ వీడియోకి మళ్ళీ కలుసుకుందాం. అందరికీ యేసుక్రీస్తు పేరిట అందరికీ వందనాలు. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఈ దేశాల పేర్లన్నీ అయిపోయిన తర్వాత నేను ఒక లిస్ట్ తీసుకుంటున్నాను. ఏ ఏ దేశాలు దేవుని శత్రువైన దేశాలు, ఏ ఏ దేశాలు యెహోవాకు శత్రువైన దేశాలు ఉన్నాయి, యెహోవా దేవునికి శత్రువైన దేశాలు ఉన్నాయి, ఆ దేశాలంతా కూడా లిస్ట్ తీసుకొని నేను మోకాలు ప్రార్థన చేయ అవకాశాలు వస్తాయి. అంటే ఈ దేశాల కొరకు మరి రక్షణ కొరకు ప్రార్థన చేయమని కూడా దేవుడు బయలుపరుస్తాడు ఒక సమయంలో. రక్షణ కొరకు బయలుపరిస్తే మరి కీడెనకల మేలు వస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా? మరి ఇప్పుడు మూడో దేశం థాయిలాండ్. దేవుడు ఆ దేశానికి తీర్పు సందేశం పంపించాడు. కాబట్టి యాక్చువల్గా చెప్పాలంటే భారతదేశం కూడా సువార్తకి ఆటంకం దేశమని, భారతదేశం సువార్తకి నిషేధించబడిన దేశం. భారతదేశము సువార్తకి, ఒకసారి ఆ భారతదేశము సువార్తకి ఆటంకాల దేశం అండి, నిషేధించబడిన దేశం కాదు, ఆటంకాల దేశం. మన భారతదేశం కూడా సువార్తకి ఆటంకాల దేశం, ఆటంకం కలిపి సువార్తకి ఆటంకాలు ఉంది. కాబట్టి దీనికి కూడా తీర్పు వచ్చింది. కానీ ఇది కొద్దిగా సమయం తీసుకొని భారతదేశానికి నేను తీర్పు సందేశం పంపిస్తాను. కొద్దిగా ఒక 20-30 వీడియోస్ అయిన తర్వాత, ఒక 20-30 దేశాలు అయిన తర్వాత అప్పుడు భారతదేశాన్ని వీడియో నేను పెడుతున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. నా దేశం గొప్ప, ఆ దేశం గొప్ప కాదు, కాదు, అన్ని దేశాలు నాకు సమానమే. దేవుడు ఆయన చిత్తం నెరవేర్చడానికి నన్ను ఎన్నుకున్నాడు కాబట్టి చెప్పిన ధర్మాన్ని నేను పాటించాలి, అది నా అధికారం. కాబట్టి చాలా జాగ్రత్తగా వినమని అడుగుతూ మరొకసారి మరొక వీడియో, మరొక దేశం కొరకు వీడియోలో కలుసుకుందాం. అందరికీ మరొకసారి యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను.